So guys, welcome to my channel. So guys, ఈరోజు అయితే పొద్దు పొద్దున మందు కొట్టడానికి వచ్చినాం. అవి మందులు చూపిస్తా చూసుకోవచ్చు. ఇదే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేను కొట్టడం. ఈ చేను కొట్టినాక తర్వాత చేను చూపిస్తే చూడండి.
మందులు కుప్పేసుకున్నా ఇది ఆకటి కూడా మసుకుని మసుకుని పోతారు.
సో గైస్, ఒక్క చేనుకే మాకు ట్యాంక్కి ఎంతో ఉంది. అదొక్క చేనుకే మాకు టాస్క్ మోయడానికి. నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి ట్యాంక్లో, చాలా ఇబ్బ ఇబ్బంది ఉంది. సో గైస్, ఇప్పుడు మొదటి ట్యాంక్ కొడుతున్నాడు మా ఆయన, చూడండి. సో గైస్, ఈరోజు అయితే మొత్తానికి దాదాపు ఒక ఇరవై ట్యాంకులు ఉంటాయి ఇక్కడ అడవిలో. మొత్తము మందు కొట్టడానికి సింగ మంది వచ్చినారు వర్షం పడిన దానికి. చూడండి, ఆ రెండు ట్యాంక్ అయితే వేస్తున్నారు. సో గైస్, రెండో ట్యాంక్ అయితే కొడుతున్నాడు. ఇప్పుడు నేలడగండాలి. ఇప్పుడు నేల మోయడానికి చాలా కష్టం ఉంది ఈ చేనుకి. చేనుకి అయితే నాకు చాలా రోజుకొస్తుంది నేల నీళ్ళు మోసడానికి. చేను పక్కలో చేను ఎలా ఉందో చూడండి, చూసుకోవచ్చు. ఆ చెట్టు కాడ పోవాలి ఇప్పుడు నీళ్ళకి.
అయ్యా పోవాలి తప్పదు, పోతున్నా. Bye bye. So guys మొత్తానికి అయితే ట్యాంక్ దగ్గర పోతున్నాం. మరి వీళ్ళు ఎవరో ఇద్దరు వచ్చినారు, ట్యాంక్ ఎత్తాలంట, అందులో కోగుతున్నారు జల్దిరా అని. పోవాలి, జల్దీ పోవాలి. సో గైస్ మొత్తానికి అయితే అయిపోయింది లాస్ట్ ట్యాంక్ ఇది. ఈ చేను అయితే మొత్తానికి అయిపోయింది. ఇప్పుడు ఇంకో చేను పోతున్నాం. ట్యాంక్ దగ్గరికి అయితే పోతున్నాం. నీళ్ళు చూసుకొని పోవాలి చేను దగ్గరికి. దీంట్లోనైతే ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయో తెలియదు కానీ, సో గైస్ దీంట్లో నీళ్ళు ఉన్నాయో లేదో తెలియదు. ఇది ఒక పెద్ద టాస్క్ ఇప్పుడు. లేకపోతే కిందికి పోవాలి ఇప్పుడు ట్యాంక్ దగ్గరికి. చూస్తా, దేవుడా ఉండాలి నీళ్ళు. ట్యాంక్ దగ్గరికి అయితే పోతున్నాం ఇంకా. అరే అరే లేవు అప్పా, లాటరీ ఆ చెట్ల దగ్గరికి పోవాలి ఇప్పుడు నేను. సో ఫ్రెండ్స్ దాంట్లో అయితే నీళ్ళు లేవు. ఇప్పుడైతే పోవాలి, దాంట్లో ఉన్నావో లేదో కానీ మరి ముందు కొట్టింది క్యాన్సల్ అయితే తెలియదు. నీళ్ళు ఉంటే బాగుండే. చూద్దాం, పోయినాక చూద్దాం, చూపిస్తా. చూడండి గైస్ మొత్తానికి అయితే ఇప్పుడు పోతాను ట్యాంక్ దగ్గరికి. టెంకాయలు ఉన్నాయో లేవు, లేవు టెంకాయలు. ఓ దీంట్లోనైతే కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, దీంట్లో కూడా లేవు. అయ్యా ఇప్పుడు వాళ్ళకే పట్టుకోవాలి ఇంకా.
అది ఇస్తాను.
సో గైస్, మొత్తానికి అయితే ఇప్పుడు అయిపోయింది, పోతున్నాం. ఇప్పుడు ట్యాంక్ దగ్గరికి పోయి మరి ఇంకో చేను కొట్టి పోవాలి. సో గైస్, మొత్తానికి అయితే అయిపోయింది చేను. చూడండి, ఇంక ఇంటికి పోవడమే. Bye bye.